Praise the Lord. మీకు మీ కుటుంబానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు అనే కార్యక్రమానికి మీకు మీ కుటుంబానికి స్వాగతం. ఇది మొదలుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఐదు రొట్టెలు రెండు చేపలు అనే ఈ ఆత్మీయ కార్యక్రమము ప్రసారం అవుతుంది. తప్పక వీక్షించగలరు. ఈరోజు ప్రభువు ఏ వాక్యంతో మాట్లాడతాడో చూద్దామా? యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. దేవునికి మహిమ కలుగునుగాక. సంవత్సరము మొదటి రోజునే ప్రభు అయిన యేసుక్రీస్తు అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు మీకు. దేవాతి దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను అని. కాబట్టి దేవుడు ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీకు మీ కుటుంబానికి తోడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి పనిలో ప్రభు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అవునండి, ప్రభువు తోడుగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి కనాను దేశం వరకు ఎంత అద్భుతముగా నడిపించబడ్డారో మనకి అందరికీ తెలుసు. దేవుడు తన ప్రజలకు ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలన వారిని ముందుకు నడిపించాడు. అంతేకాకుండా తన బిడ్డలైన వారికి ఎండ తగలకుండా పగలు మేఘస్తంభముగాను, ఆ చీకటిలో మరి వారు ఉండకుండా రాత్రి వేళ అగ్నిస్తంభముగాను దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆహారం లేని సమయంలో ఆకాశం నుండి మన్నా కురిపించి దేవుడు వారిని పోషించాడు. నీళ్లు లేని సమయంలో బండలో నుండి నీళ్లు ఇచ్చి వారి దాహాన్ని తీర్చారు. కొంత దూరం వెళ్ళిన తరువాత మారా నీళ్లు వాళ్ళకి తగిలినప్పుడు ఆ మారా నీళ్లను దేవుడు మధురముగా మార్చాడు. అందులో ఒక కొమ్మ వేయబడింది. ఆ కొమ్మ ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున ఇశ్రాయేలీలను నడిపించిన దేవుడు యెహోషువాకి ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. నేను నిన్ను విడువను, ఎడబాయను, నీవు చేయవలసిన పని తప్పక చేయుము అని యెహోషువాను పురికొల్పుతూ ఉన్నాడు.
అప్పటి వరకు మోషే వారికి నాయకుడిగా ఉండి ఇశ్రాయేలీయులందరినీ కనాను దేశము నుండి నడిపించుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు మోషే మృతి నొందినాడు. మృతి నొందిన తర్వాత యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకుని యెహోషువను దేవుడు బలపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత దేవుడు మోషేను ఎంత మహిమపరిచాడో అంతకంటే కొంచెం తక్కువగా యెహోషువను కూడా మహిమపరిచాడు. అక్కడ మోషే ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేస్తే, ఇక్కడ యెహోషువ యొర్దాను నదిని దాటాడు. వారి కాళ్లకు నీళ్లు కేవలము అరికాళ్ల మట్టుకు మాత్రమే నీళ్ళంటినాయి. యొర్దాను నది అంతా కూడా మరి పై ఎత్తున వారికి జలమంతా కూడా ఏకరాశిగా నిలువబడింది. అంటే దేవుడు వాగ్దానం చేశాడు కదా, దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి మోషేను మహిమపరిచినట్లుగానే యెహోషువను కూడా దేవుడు తనలో ఉన్నటువంటి తన శక్తి ద్వారా, తన మహిమ ద్వారా గొప్ప కార్యాలు చేస్తూ, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూ యెహోషువకు ఎలాగున దేవుడు తోడై ఉన్నాడు అనే విషయాన్ని వాళ్ళకు చూపించుట కొరకు ఆ యొర్దాను నది జలమునంతా కూడా ఏకరాశిగా నిలువబెట్టి అద్భుత కార్యము చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఏర్పాటులో ఉన్నవారి పట్ల దేవుడి యొక్క క్రియలు, ఆయన యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అలాగే ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా మీ జీవితాలలో కూడా ఇలాంటి అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు జరిగి దేవుని యొక్క కృప మీ మీద కూడా నిండుగా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మును, మీ కుటుంబాన్ని ఈ నూతన సంవత్సరం అంతా దీవించి ఆశీర్వదించునుగాక. ఆయనిచ్చిన వాగ్దానము నిన్ను విడువక ఎడబాయక తన రెక్కల కింద దాచి మిమ్మల్ని భద్రపరచునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద తండ్రి మీ కృపా కనికరమును ఉంచి ఈ సంవత్సరం అంతా కూడా నీ బిడ్డల్ని కాచి కాపాడి కృప చూపించి సహాయం చేయండి. నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారం సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నాయన నీ బిడ్డల్ని కాచి కాపాడి కృపతో నింపమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.